బాగున్నారండి?
బాగానే ఉన్నానండి.
ఏం పేరు సార్ మీ పేరు?
ఎస్కే వలి అండి.
ఎస్కే వలి. వలి గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను పొలం పని అండి.
సార్ ఏ ఊరండి మీది?
బొబ్బేపల్లి అండి.
సార్ ఎలక్షన్లు రాబోతున్నాయి కదండి, మరి మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థులు మీకు తెలిసే ఉంటారు. yeluri sambasiva rao గారు టీడీపీ నుంచి, అలానే daggubati venkateswara rao గారు ysrcp నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ నియోజకవర్గంలో కానీ మీ బొబ్బేపల్లిలో కానీ అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు?
అభివృద్ధి మా అభివృద్ధి టీడీపీ బాగుంటుందండి.
ఏలూరు గారు ఎందుకని సార్ మీకు టీడీపీ ఎందుకు కావాలనుకుంటున్నారండి?
మాకు అనేక పనులు చేశారండి వాళ్ళు. మాకు సబ్సిడీ లోన్ ఇచ్చారు. ముసలోళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారు. అయితే ఇంకేదైనా లోన్స్ కావాలంటే ఇస్తున్నారు. ఇంకా మన చేయని పని ఉంది, అన్ని పనులు చేస్తానే ఉన్నారు వాళ్ళు. మరి ఇంకేంటంటారు? నాకు నచ్చింది,
చంద్రబాబు గారి మీద మీ అభిప్రాయం ఏంటండి?
బాగానే ఉందండి. నచ్చింది, బాగానే ఉంటుంది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
మస్తాన్ వలి.
మస్తాన్ అలీ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ పని. ఎక్కడ, ఏ ఊరండి మీది?
ఈ బొబ్బేపల్లె.
సార్ ఎలక్షన్ రాబోతున్నాయి కదండి, మరి మీకు ఎవరు గెలిస్తే బాగుంటుంది ఈసారి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, pawan kalyan గారా? మీ వరకు వచ్చేసరికి ఏలూరు గారు, దగ్గుబాటి గారు ఉన్నారు, మరి ఎవరు అనుకుంటున్నారు?
సాంబశివరావు.
ఎందుకని సార్ ఏలూరు గారు ఎందుకు కావాలనుకుంటున్నారండి?
ఏం మాకు 5 ఏళ్ళ నుంచి బాగానే ఉంది.
ఇప్పటివరకు ఎమ్మెల్యేగా ఆయనే ఉన్నారు కదా, ఎలా ఉందండి ఆయన పనితీరు?
బాగానే ఉంది.
అంటే ఏమేమి పనులు చేశారు సార్ ఇక్కడ?
ఏమో సిమెంట్ రోడ్లు, ఈ వృద్ధా పింఛన్లు ఇవన్నీ చేస్తున్నారు.
ChandrababuNaidu గారి మీద మీ అభిప్రాయం ఏంటండి?
బాగానే ఉందండి. మాకు ఈ లోన్స్ కానీ ఇవన్నీ బాగానే చేస్తున్నారు. ఇంకా అంత మటుకు నాకు తెలిసిన మటుకు.
Thank you అండి.